రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో ఈరోజు మంతన్ గౌరెల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు సందర్భంగా సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో మంతన్ గౌరెల్లి, మంతన్ గౌడ్, సుల్తాన్పూర్ రెవెన్యూ పరిధిలో ఉన్న అన్ని సమస్యలు పరిష్కరించాలని మరియు గ్రామం చుట్టూ ఉన్న గ్రామ కంట భూమిని సర్వే చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన తెలిపి అనంతరం రెవెన్యూ ఇన్స్పెక్టర్ బి రామకృష్ణకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ చందు నాయక్, సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు మాజీ ఎంపీటీసీ కె తావు నాయక్ మాట్లాడుతూ మంతన్ గౌరెల్లి, మంతన్ గౌడ్, సుల్తాన్పూర్ రెవెన్యూల్లో అసైన్మెంట్ ఇనాం భూములకు నిరుపేద రైతులు ఆ భూములకు సాగు చేసుకుంటూ గత 50-60 సంవత్సరాల నుండి రికార్డు పరంగా కూడా ఉన్నారని అన్నారు. గతం నుండి అందరికీ ప్రొసీడింగ్ పట్టాదారు పాసుబుక్కులు అన్ని రికార్డుల పరంగా ఉన్నాయి. కానీ 2018వ సంవత్సరంలో ధరణి పేరుతో రైతుల పేరు మీద ధరణి కొత్త పట్టాదారు పాస్బుక్ ఇవ్వకుండా నిలిపివేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ గ్రామ శాఖ కార్యదర్శి కందుల శ్రీరాములు, పార్టీ నాయకులు బుట్టు జంగయ్య, ఎస్ భాస్కర్, పంతు నాయక్, రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ పరిష్కారం ఏంటంటే పనులు తెచ్చుకొని వాళ్ళు కూడా విరాసత్తు చేసేసి ఆ భూములు ఏమంటే పాస్బుక్లు ఇవ్వాలని. అదేవిధంగా మా గ్రామంలో గ్రామకంఠ భూమి ఉంది. చుట్టూ చాలా మంది భూస్వాముల అధీనంలో ఉన్నాయి. ఈ గ్రామం చుట్టూ తూర్పున, పడమటన, ఉత్తరం, దక్షిణ చాలా ఉన్నాయి. కాబట్టి దాన్ని ఎమ్మడి ఏంటంటే గ్రామ ఫస్ట్ ఏం తీసుకోవాల్సిందంటే 1982లో ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఇంతవరకు లేదు. ఒకే ఇంట్లోనూ కనీసం నాలుగు నాలుగు కుటుంబాలు నలిగి మలిగి వస్తుంది. కాబట్టి ఇక్కడ దాదాపు 2 ఎకరాల భూమి వెళ్తుంది, గ్రామకట్ట భూమి. దాన్ని మీరు తక్షణమే దానికి తక్షణమే సర్వే చేపిస్తే, ఆ సర్వే చేపిస్తే గ్రామకట్ట భూమిని అక్కడ వెళ్ళిన తర్వాత మీరే ప్లాట్ చేసి లేని పేద వాళ్ళకు, అదే నలిగి మలిగి వచ్చే వాళ్ళకు, ఇక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, అది వెనకబడిన కులాలు ఉన్నారు కాబట్టి ఎమ్మడే దానికి మీరు ఇప్పుడు కొనలేరు. ఒక ప్లాట్ చేయాలంటే 10 లక్షలు అంటే 10 లక్షల రూపాయలు ఎప్పుడు సంపాదించాలి, ఎప్పుడు కొనాలి మనం? ఆ 10 లక్షలు పెట్టి కొనలేరు. కాబట్టి ఇక్కడ ఉన్న దాదాపు ఈ ఇళ్ల స్థలాలకు మన గ్రామకంఠ భూమి కాబట్టి దానికి తక్షణమే మీరు దాని చర్యలు తీసుకొని తక్షణమే సార్ దాని మీద గ్రామకట్ట సర్వే దాని మీద సర్వే చేసి తీర్పిస్తారని మా యొక్క మనవి.
ఈ భూ సమస్యలు ఎప్పటి వరకు పరిష్కారం అవుతాయి?
ఇవన్నీ ఇప్పుడు దరఖాస్తు అయితే ఇప్పుడు మీరు అన్నట్టు రిజెక్ట్ అయిన వాటికి మాత్రం ఇప్పుడు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకుని ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. చిన్న అప్లికేషన్ ఇచ్చండి, మాకు కొంత టైం లోన్ ప్రకారం కలెక్టర్ ఆఫీస్ ఫార్వర్డ్ చేస్తాం. ఆప్షన్ ఇంకా ఒకటి స్పెషల్గా సాదా బైనామా మాత్రం కోర్టు కేసు పెండింగ్ ఉండడం వల్ల ప్రస్తుతానికి మాత్రం దాని మీద ఆప్షన్ రాలేదు. ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వాటి మీద కోర్టు కేసు నుంచి క్లారిటీ రాగానే అవి కూడా ఫార్వర్డ్ చేస్తాం. ఇక సర్వే అంటే గవర్నమెంట్ ల్యాండ్ సంబంధించి.